ప్రతి ఎకరాకు నీళ్లిచ్చి రాష్ట్రాన్ని 100% కరువు రహితంగా మార్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు భారీ ప్రణాళికల్ని అమలు చేయనున్నారు. పోలవరం పూర్తితో పాటు గోదావరి నీటిని బనకచర్లకు తరలించడమే మార్గమని సీఎం భావిస్తున్నారు. దీనికి అనుగుణంగా గోదావరి వరద జలాలను తరలించడం ద్వారా రాష్ట్రానికి జలహారం కింద అన్ని ప్రాంతాల నీటి అవసరాలు తీర్చనున్నారు. 70 నుంచి 80 వేల కోట్ల అంచనా వ్యయంతో దీన్ని చేపట్టనున్నారు. 3 నెలల్లో టెండర్లు పిలవాలని నిర్ణయించారు. కేంద్రం నుంచి సైతం ఈ ప్రాజెక్టు సాయం అందేలా ఇప్పటికే సూత్రప్రాయంగా ఆమోదం లభించినట్లు సమాచారం.
జలవనరుల శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో ఇరిగేషన్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. భారీ ప్రాజెక్టు ద్వారా 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు కొత్తగా సాగునీరందించే అంశంపై కీలకంగా చర్చించారు. దీంతో పాటు 22.5 లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించొచ్చు. పరిశ్రమలకు దాదాపు 20 టీఎంసీల నీటిని వినియోగించొచ్చు. ఎగువన ఉన్న ప్రాజెక్టుల కారణంగా కృష్ణానదికి తగిన విధంగా నీటి ప్రవాహాలు రావటం లేదు. మరోవైపు గోదావరి నదిలో ప్రతి ఏడాది వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలుస్తోంది. ఈ నీటిలో కనీసం 280 టీఎంసీల నీటిని వరద సమయంలో వినియోగించుకోవాలి అనేది ఈ ప్రాజెక్టు లక్ష్యం. దీనికోసం 2-3 రకాల ప్రతిపాదనలు సిద్ధం చేశారు. తొలుత గోదావరి నీటిని కృష్ణానదికి తరలిస్తారు. కృష్ణానది నుంచి సాగర్ కుడి కాలువ ద్వారా 200 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించే బొల్లాపల్లి రిజర్వాయర్కు తరలిస్తారు. అక్కడి నుంచి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు తరలిస్తారు. బొల్లాపల్లి నుంచి బనకచర్లకు 31 కిలోమీటర్ల మేర టన్నెల్ ద్వారా నీటిని తరలిస్తారు. బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి తెలుగుగంగ, ఎస్ఆర్బీసీ, నిప్పుల వాగుకు నీళ్లు వెళతాయి. అక్కడి నుంచి సోమశిల, కండలేరుకు తరలిస్తారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చే నీటిని వివిధ లిఫ్టులు, కాలువల ద్వారా అన్ని ప్రాజెక్టులకు తరలిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఎంత దుర్భర పరిస్థితులు ఉన్నా సీమ జిల్లాలకు పెన్నా ద్వారా నెల్లూరుకు నీరివ్వొచ్చు. సాగర్ కుడి కాలువ ద్వారా సాగయ్యే పంటలకు కూడా సమృద్ధిగా నీటిని అందజేయొచ్చు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కరవు ప్రాంతంగా ఉన్న వెలుగొండ ప్రాజెక్టు నీటి అవసరాల్ని కూడా తీరుస్తోంది. గోదావరిలో వరద సమయంలో 280 టీఎంసీల నీటిని సీమకు తరలిస్తారు. పోలవరం ప్రాజెక్టు ఎగువ నుంచి రోజుకు 3 టీఎంసీల నీటిని తరలిస్తారు. 1 టీఎంసీ నీళ్లు కృష్ణా డెల్టాకిస్తారు. అంటే 280లో కనీసం 80 టీఎంసీల నీరు కృష్ణా డెల్టాకు కేటాయిస్తారు. ఈ స్థాయిలో నీటిని గోదావరి నుంచి తరలించాలంటే పోలవరం కుడికాలువ సామర్థ్యాన్ని పెంచాల్సి ఉంటుంది. పోలవరం కుడికాలువ ప్రస్తుత సామర్థ్యం 17,000 క్యూసెక్కులు. దీన్ని 28,000 నుంచి 30,000 క్యూసెక్కులకు పెంచుతారు. అదేవిధంగా తాడిపూడి లిఫ్ట్ స్కీమ్ కాలువ సామర్థ్యాన్ని కూడా 1,500 క్యూసెక్కుల నుంచి 10,000 క్యూసెక్కులకు పెంచి నీటిని తరలిస్తారు. కేవలం గోదావరికి వరదల సమయంలోనే నీటిని తీసుకోవడం ద్వారా సముద్రంలో వృధాగా పోయే నీటిని మాత్రమే తీసుకుంటారు. అలా గోదావరి డెల్టాకు ఈ కొత్త ప్రాజెక్టు వల్ల నీటి సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
వాస్కోప్ సూచించిన 6 ప్రత్యామ్నాయాల్లో 2 డిజైన్లకు అనువుగా ఉన్నాయని జలవనరుల శాఖ అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇందులో 2 ప్రత్యామ్నాయాలు కృష్ణానదిలో నీళ్లు కలపకుండా, మరో 4 ప్రత్యామ్నాయాలు ఆ నీటిని కృష్ణాలో కలిపి తీసుకెళ్లేలా చేసింది. ప్రధానంగా 2 ప్రత్యామ్నాయాలు సాంకేతికంగా అమలు చేసేందుకు వీలుగా ఉన్నాయని వాస్కోప్ తన నివేదికలో అభిప్రాయపడింది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ ప్రాజెక్టు చేపట్టడం అంత సులభం కాదు. అయితే ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఇదే పెద్ద గేమ్ చేంజర్ అవుతుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. ప్రాథమిక అంచనాల ప్రకారం 70,000 నుంచి 80,000 కోట్లు ఖర్చవుతుందని తెలుస్తోంది. 54,000 ఎకరాల భూసేకరణ జరపాల్సి ఉంటుంది. 4,000 మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది. పెద్ద మొత్తంలో ఫారెస్ట్ భూములు కూడా సేకరించాల్సి ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే భారీ వ్యయం అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంత వ్యయం చేసే అవకాశం లేదు. దీంతో ఈ ప్రాజెక్టు అవసరాన్ని, ప్రయోజనాల్ని కేంద్రానికి వివరించిన ముఖ్యమంత్రి కేంద్ర సాయం కూడా తీసుకుని దీన్ని పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఈ వారంలో జరిగిన ఢిల్లీ పర్యటనలో కేంద్ర పెద్దలతో ఈ ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు చర్చించారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ప్రాజెక్టు అవసరాన్ని వివరించి ఆర్థిక సాయంపై విన్నవించారు. ఆంధ్రప్రదేశ్కు పోలవరం ఎంత కీలకమో ఈ ప్రాజెక్టు అంతే ముఖ్యం. వంశధారతో పోలవరం అనుసంధానం ఒకటి, రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ప్రయోజనం కల్పించే ఈ అనుసంధానం మరో కీలకం. ఇదే విషయాన్ని చంద్రబాబు కేంద్రం దృష్టికి తీసుకెళ్లగా కేంద్రం నుంచి సైతం ఈ ప్రాజెక్టుకు సాయం అందేలా ఇప్పటికే సూత్రప్రాయంగా ఆమోదం లభించినట్లు సమాచారం. త్వరలోనే ఈ ప్రాజెక్టుకు ఆర్థిక సాయం కోరుతూ కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేఖ రాయనుంది. సాధ్యమైనంత త్వరగా ప్రాజెక్టుకు అనుమతులు పొంది టెండర్ల ప్రక్రియ పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్ర ప్రజల అవసరాల దృష్ట్యా అత్యంత వేగంగా, ప్రాధాన్యంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని భావిస్తున్నామని, అందులో భాగంగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి అన్ని పనులు వేగంగా జరగాలని సీఎం చంద్రబాబు అధికారుల్ని ఆదేశించారు.